రేపు న్యూ ఇయర్ రోజున ఈ రంగు దుస్తులు ధరిస్తే విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. జనవరి 1వ తేదీన చాలామంది కొత్త దుస్తులు ధరిస్తుంటారు. నచ్చిన కలర్స్ ధరించి ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తుంటారు. ఆ సంవత్సరం మొత్తం బాగుండాలని దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటుంటారు. అయితే న్యూ ఇయర్ రోజున ఈ కలర్ దుస్తులు ధరిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుందని, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోగతి లభిస్తుందని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతున్నారు. ఆ వివరాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ బుధవారం వచ్చిందని, ఆ వారానికి అధిపతి బుధుడు అని చెబుతున్నారు. నవగ్రహాల్లో బుధుడు ఆకుపచ్చ రంగులో ప్రకాశిస్తాడని, కాబట్టి కొత్త సంవత్సరం మొదటి రోజు ఆయనకు ఇష్టమైన ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించమని చెబుతున్నారు. ఒకవేళ ఆ రంగు దుస్తులు ధరించలేని వారు కనీసం ఆకుపచ్చ కలర్ కలిగిన కర్చీఫ్నైనా దగ్గర పెట్టుకోమని సలహా ఇస్తున్నారు. దీనివల్ల బుధబలం పెరుగుతుందని, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైన పురోగతి లభిస్తుందని చెబుతున్నారు. ఈ రంగు కూడా కాగా జనవరి 1వ తేదీన ఆకుపచ్చ వస్త్రాలు కాకుండా మరో రంగు దుస్తులు కూడా ధరించవచ్చని చెబుతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆకుపచ్చ రంగు ధరిస్తే సంఖ్యాశాస్త్రం ప్రకారం మరో రంగు దుస్తులు వేసుకోవచ్చని వివరిస్తున్నారు. జనవరి 1, 2025 అంటే దీనిని డెస్టినీ నెంబర్ అంటారంటున్నారు. అంటే జ్యోతిష శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో సంఖ్యాశాస్త్రంలో ఆత్మ సంఖ్య డెస్టినీ నంబర్కు అంతే ప్రాధాన్యం ఉంటుందన్నారు. ఈ లెక్క ప్రకారం జనవరి 1వ తేదీని కలిపినప్పుడు మొత్తం సంఖ్య 2 వచ్చింది. కాబట్టి 2 అనేది చంద్రుడి అంకె అని, ఆయనకు తెలుపు అంటే ఇష్టం కావడం వల్ల న్యూ ఇయర్ రోజు తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచి జరుగుతుందని చెబుతున్నారు. అంటే ఈ లెక్కన ఆంగ్ల నూతన సంవత్సరం మొదటి రోజు జ్యోతిష్యం ప్రకారం ఆకుపచ్చ రంగు లేదా సంఖ్యాశాస్త్రం ప్రకారం తెలుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిదని సూచిస్తున్నారు. శ్రీమాత్రే నమః.